Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పదవార పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఇక్కడ మనము గమనించినట్లయితే మనుషులు పైరూపమును లక్ష్య పెడతారు కానీ యెహోవా హృదయాంతరంగాన్ని లక్ష్య పెడతారు అని ఇక్కడ సమూయేలు గ్రంథంలో రాసి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. నిజముగా చూసినట్లయితే ఇక్కడ దావీదు భక్తుని కొరకు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. దావీదు ఒక గొర్రెల కాపరి, కడసారి కొడుకు, చివరి కొడుకుగా మనం భావిస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ దేవుని కన్నులు ఎవరిపైన పడి ఉన్నాయి అని మనం గమనించినట్లయితే దావీదు పైన దేవుని కనుదృష్టి ఉంది. ఎందుకు దావీదు పైన దేవుని కనుదృష్టి ఉందని మనం గమనిస్తే, వాళ్ళ అన్నలను చూసినట్లయితే వాళ్ళు చాలా బలాఢ్యులు, చూడడానికి హైట్ పర్సనాలిటీ ఉన్నవారు, చూడడానికి చాలా శక్తివంతులు, ప్రతిదానిని జయించగల సామర్థ్యత వాళ్ళ వారిలో ఉంది అని ఆ వ్యక్తిని చూసినప్పుడు మనుషులు చెప్పుకోగల గల సామర్థ్యత వారిలో ఉంది. కానీ దావీదును చూసినట్లయితే చక్కని సుందరుడు, చక్కని నేత్రము గల గలవాడు, హందహీ అంటే గొర్రెలు కాస్తూ ఉంటారు కనుక ఖచ్చితంగా హందహీనంగానే ఉంటాడు. కానీ దేవుని కనులు ఎవరిపైన పడినాయి అంటే దావీదు పైన పడినాయి కదా. ఎందుకు దావీదు పైన పడినవి అని మనం గమనించినట్లయితే నిజముగా దేవుడు వారి అన్నల హృదయాన్ని చూశారు, ప్లస్ దావీదు హృదయాన్ని కూడా చూశారు. దావీదు హృదయము దేవుని ఎదుట ఏ విధముగా ఉందో వారి అన్నల హృదయము ఆ విధముగా లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే నిజముగా అక్కడ దైవ సేవకుడైనటువంటి ఎవరు వెళ్ళారు అభిషేకించడానికి? సమూయేలు వెళ్ళినప్పుడు సమూయేలే దైవ సేవకుడు అయ్యుండి కూడా ఏమనుకుంటున్నారు, వీళ్ళు బలాఢ్యులు, ఇతనై ఉంటాడు, ఇతనై ఉంటాడు, ఇతనై ఉంటాడని సమూయేలు తన మనసులో అనుకొని ఉంటాడు. దేవుడు అప్పుడు దేవాతి దేవుడు అంటున్నాడు, అతను కాడు, అతను కాడని సమూయేలు మనుషులో ప్రేరేపణను కలిగిస్తున్న కలిగిస్తూ ఉంటున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం ఈ లేఖనాల్లో కిందిగా గమనించినట్లయితే కదా.
ఆ విధముగా కడసారి కొడుకు అయినటువంటి దావీదును పిలిపించినప్పుడు వెంటనే దేవాతి దేవుడు స్పందించాడు. ఏమనంటే, ఇగో నేను ఏర్పరచుకున్నవాడు ఇతడే, ఇతని నువ్వు అభిషేకించు అని సమూయేలు చేత దేవాతి దేవుడు చెప్తూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు దేవుడు సమూయేలు ద్వారా దావీదును అభిషేకించమని చెప్పారు? దావీదు హృదయం ఏంటో, దేవుని ఎదుట దావీదు ఏ విధముగా జీవిస్తూ వస్తూ ఉంటున్నాడో ఖచ్చితంగా దేవుడు గమనించినారు. ఆయనకు ఒక పేరు ఉంది, ఏమనంటే ఆయనకు హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు. ప్రతి ఒక్క మనుష్యుని హృదయము ఆయనకు తెలుసు. ప్రతి ఒక్క హృదయం ఏంటో, ఆ హృదయము లోతుల్లో ఉంటున్న బాధ ఏంటో దేవుడికి తెలుసు. మనుషులు పైరూపంనే చూస్తారు. నిజంగా అందంగా ఉన్న వారిని చూడొచ్చు, హైట్ పర్సనాలిటీ ఉన్న వారిని చూడొచ్చు కదా, కానీ వారు దేవునికి అవిధేయుల వలె ఉంటున్నారు. కానీ దావీదును చూసినట్లయితే అతడు దేవుని ఎదుట ఏ విధముగా ఉన్నారో దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టే సమూయేలును, ఇక్కడ ఉన్న వ్యక్తిని, ఈ యొక్క దావీదును మీరు అభిషేకించండి అని చెప్తా వస్తూ ఉంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. అదే విధముగా నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్న దేవుడు ఈరోజు నిన్ను నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే, నిజముగా మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు మన హృదయం ఏంటో, మన హృదయాంతరంగంలో ఉంటున్న ఆ యొక్క నెమ్మది, దేవునితో నీకు ఏ విధమైనటువంటి సహవాసం ఉంటుందో, నీకు ఏ విధమైనటువంటి దేవుని ఎడల నువ్వు ఏ విధమైనటువంటి క్రియలను కనపరుస్తూ ఉంటున్నావో ఆయన సమస్తము చూస్తున్న దేవుడు కదా. నిజముగా దేవుని ఎదుట నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి గమనించుకుంటావా? కొందరు అయితే చూస్తాం పైకి భక్తి పరుల వలె కనిపిస్తూ ఉంటారు, లోపల మాత్రము వారికి ఏ ప్రార్థన శక్తి ఉండదు, ఎలాంటి ఆత్మీయత జీవితము ఉండదు, ఎలా నడుచుకోవాలో వారికి తెలియనే తెలియదు కదా. కానీ దేవుడు అంటున్నాడు, మనుషులు పైరూపమును చూస్తారు, కానీ నేనైతే ఎవరిని దేనిని చూస్తానో హృదయము లోపల ఉంటున్న నీ యొక్క మనస్సును నేను ఎరిగిన దేవుడు దేవుడను కనుక మీరు అందాన్ని చూసి పడిపోకండి, అందాన్ని చూసి గర్వపడకండి, హైట్ పర్సనాలిటీ చూసి బలాన్ని చూసి మీరు మురిసిపోకండి. కానీ నేను నీ హృదయము నా ఎదుట ఏ విధముగా ఉంటుందో దానిని మాత్రమే నేను గమనిస్తాను, దానికి తగిన ఫలితాన్ని ఫలాన్ని నేను నీకు ఇస్తాను అని దేవాతి దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా ఈ రోజుల్లో చూసినట్లయితే ఎంతోమంది నేను ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడు, వారిలో ఉంటున్న అదొక అహంకారం అనాలో గర్వం అనాలో తెలియదు కదా. దేవుడు ఎవరి ప్రార్థననైనాను వింటాడు, కానీ నీ హృదయము ఆయన ఎదుట ఏ విధముగా ఉంటుందో చూసుకోవాలి. కొందరు అయితే పొడగాటి ప్రార్థనలు చేస్తారు. పొడగాటి ప్రార్థనలు చేసినంత మాత్రాన అక్కడ ఒక ఆశీర్వాదములు దిగిరావండి. కానీ దేవుని ఎదుట నీ హృదయము ఏ విధముగా ఉంటుందో ఆ యొక్క హృదయాంతరంగములో నుండి నువ్వు మొరపెట్టినప్పుడు ఆ యొక్క మొరను దేవుడు ఆలకిస్తాడు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం కదా, సుంకరి ప్రార్థన ఎలా ఉంటుందో మనం చూస్తాం కదా. హెచ్చు తగ్ హెచ్చించుకునే ప్రార్థనల కన్నా దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో సాగిలపడి తగ్గించుకొని ప్రార్థన చేస్తే నిజముగా ఆ ప్రార్థనను దేవుడు వినడంటారా? ఖచ్చితంగా వింటాడండి. నిజముగా నేటి దినాల్లో చూస్తే ఎవరి ప్రార్థనను వినరు, నా ప్రార్థన మాత్రమే వినగలడు దేవుడు. నేను చేస్తేనే ఆశీర్వాదాలు వస్తాయి, నేను చేస్తేనే అనేకులు రక్షించబడతారు, నేను చేస్తేనే అనేకమైనటువంటి వారిలో స్వస్థత వరాలు కలుగుతూ వస్తూ ఉంటాయని వారికి వారి భ్రమపడుతున్న వారి నేటి రోజుల్లో మనం ఎంతో మందిని చూస్తూ ఉంటున్నాం కదా. దేవుని ఎదుట నిజముగా నీ హృదయం ఎలా ఉంది? గర్వపు స్థితిలోనే ఉంటుందా? అహంకారపు స్వభావము చేత నింపబడి ఉంటుందా? ఆయన ఎదుట నిష్కళంకమైనటువంటి హృదయము చేత జీవిస్తూ ఉంటున్నావా? నిన్ను నీవు పరీక్షించుకుంటే ఎంత బాగుంటుంది కదా. ప్రభు అయినటువంటి దేవుడు అంటున్నాడు, నేనైతే మనుషులు వాళ్ళు మనుషులు కనుక పైరూపాన్ని మాత్రమే చూస్తారు, అందాన్ని, ఆస్తులను, డబ్బును. కానీ నేను నీ హృదయాంతరంగములను పరిశీలించే దేవుడను. ఆ యొక్క హృదయము నా ఎదుట ఏ విధముగా ఉంటుందో దానిని బట్టి నేను నీకు ప్రతిఫలాన్ని ఇస్తాను, దానిని బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, దానిని బట్టి నేను నిన్ను ఏ విధముగా ఎక్కడ నిలబెట్టాలో, ఎవరి దగ్గర నిన్ను వాడబడాలో దానిని బట్టి నేను నీకు జవాబునిస్తాను. కనుక నీ హృదయము నా ఎదుట ఏ విధముగా ఉండాలి? పరిశుద్ధముగా, నిష్కలంకముగా, చిన్నపిల్లల హృదయము వలె, చిన్నపిల్లల హృదయము వలె మన హృదయము ఉండాలి కదా. ఆ విధమైనటువంటి హృదయాన్ని మనము కలిగి ఉంటేనే దేవుని ఆత్మను, దేవుని అభిషేకాన్ని, దేవుని మహిమను, ప్రతి దానిని మనము చూడగలం, ఆయన ఆశీర్వాదములను చూడగలము. కనుక ఇక నుంచి గర్వపు మాటల చేత కాదు, గర్విష్ఠుల వలె కాక దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడన్న ఒక ఉద్దేశము కలిగి, ఒక ఆలోచన కలిగి జీవిద్దామా? ఈరోజు నిన్ను నీవు నేను కూడా సరి చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా ఈరోజు. ప్రియ సహోదరి సహోదరుల, ఈ దినమందు దేవుడు స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. నేనైతే నీ హృదయాన్ని పరిశీలన చేస్తూ ఉంటున్నాను, నువ్వు ఏ విధముగా నా ఎదుట నీ హృదయాన్ని పెడతా ఉంటున్నావో పెట్టు అని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు.
కాబట్టి ఈరోజు మన హృదయాన్ని సరి చేసుకుందాం. మనం పైరూపాన్ని చూసి కృంగిపోతుంటున్నామా, మురిసిపోతూ ఉంటున్నామా, అహంకారంగా ఉంటున్నామా, లేక మన హృదయాన్ని చూసుకొని దేవుని ఎదుట మన హృదయం ఎలా ఉంటుందో గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? మన హృదయము మనము ఈ సమయం అందు దేవుడు చక్కటి అవకాశాన్ని ఇచ్చారు కనుక సరి చేసుకోవడానికి ఒక ఒక మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడమైనటువంటి దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నిజముగా మీరు పైరూపమును లక్ష్యపెట్టే దేవుడవు కాదు, నువ్వు హృదయాంతరంగములను ఎరిగిన దేవానికి వందనాలు. మా హృదయము నీ సన్నిధిలో ఏ విధముగా ఉంటుందో నిజముగా మేమందరము గమనించుకొని తండ్రి, నీ సన్నిధిని మేము ఎప్పుడు అనుభవించే వారిగా ఉండుటకు నీ కృపను నీ కనికరమును మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.